హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను మా నెల్లూరు సైడ్ పప్పుచారు ఎట్లా చేస్తామో అది దాన్నే పప్పులుసు అని కూడా అంటారు. చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది టేస్టు. నా వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ విధంగా కందిపప్పును తీసుకోవాలండి. ఫోర్ మెంబర్స్కి అయితే పల్చగా అయితే ఒక టీ గ్లాస్ సరిపోతుందండి పప్పుచారు. లేదు చిక్కగా కావాలి ఫోర్ మెంబర్స్కి అట్లా అంటే one and half tea glass పప్పు. పప్పుని ఈ విధంగా నీట్గా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలండి. నేను ఇక్కడ క్లీన్ చేసేసుకున్నాను. దానిలోకి మనం వాడేది టూ టమాటో వాడతాము, ఒక ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, స్పైస్ని బట్టి వేసుకుంటామండి పచ్చిమిర్చి. ఇప్పుడు ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత టమోటాను కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి పప్పులో. హాఫ్ ఆనియన్ యాడ్ చేసుకున్నానండి, హాఫ్ పోపులో వేసుకుంటాను. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టేదానికి వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి, సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసుకొని మనము ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుందండి, పప్పు నీట్గా ఉడికిపోతుంది. ఆ పులుసు కోసం మనం చింతపండుని ఈ విధంగా ముందే నానబెట్టుకున్నాను నేను, పలుపు బాగా వస్తుందని. ఆఫ్టర్ ఫైవ్ విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఫైవ్ విజిల్స్కి నీట్గా పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. మామూలుగా చూడండి, ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది పప్పు, ఉడి ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఎనుపుకోవాలండి పప్పుని నీట్గా మెత్తగా, చాలా మెత్తగా వెనుపుకోవాలి. ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి మెత్తగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం పులుపు తినేదాన్ని బట్టి పులుసు యాడ్ చేసుకుందాము. చింతపండు పులుసుని యాడ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో నిమ్మకాయ కూడా వేసుకుంటారండి చింతపండు తినని వాళ్ళు. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది చిక్కగా ఉండాలి అంటే ఇంకా తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు కొంచెం పలచగా అంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి వాటరు. నాకు ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు నేను పోపు పెట్టుకుంటున్నాను. ఇలా బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు యాడ్ చేసేసుకుందాము. తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం పోపులో. ఇప్పుడు ఆనియన్ ఇందాక హాఫ్ ఆనియన్ పక్కన పెట్టున్నాను కదా, అది యాడ్ చేసుకుంటున్నానండి పోపులోకి, సన్నగా తరిగినవి. ఇప్పుడు ఇందులోకి చిన్నులపాయ కూడా యాడ్ చేసుకుంటాను, అది ఆప్షను, కానీ బాగుంటుంది ఫ్లేవరు. తెల్లగడ్డ అంటారు కదా, తెల్లబాయలను కూడా చితగొట్టి యాడ్ చేసుకున్నాను పోపులో. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పోపు మాడిపోకుండా వేగాలండి. వేగిపోయిందండి, మాడిపోకుండా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి మనం పప్పుచారులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసుకుందామండి.
ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళా తెరలబెట్టుకోవాలండి. ఇది మళ్ళా ఇది మొత్తం నీట్గా కలియబెట్టేసి, కొంతమంది పప్పుచారుని తెరలబెట్టి తర్వాత పోపు వేసుకుంటారండి. అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. మేము ఇలాగ వేసుకుంటాము. ఈ విధంగా మళ్ళీ దీన్ని తీసి గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది దీన్ని తీసి ఇప్పుడు ఇది బాగా తెరలాలండి. తెరలితే చాలా బాగుంటుంది టేస్టు పప్పుచారు. చూడండి, ఈ విధంగా తెరలాలండి. ఇందులో కొత్తిమీర యాడ్ చేసిన క్లిప్ మిస్ అయింది. కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతే అండి, పప్పుచారు రెడీ అయిపోయినట్టేను. Thank you so much for watching this video.